ఏటాట సూలింత, ఏటాట బాలింత, ఏటాట సూలింత, ఏటా ఏటా బాలింత.
ఏటేట సులింత బాలింత ఏటేట బాలింత ఏటేట సులింత ఏటేట బాలింత.
ఆయన
హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఏంటంటే పురిటి స్నానం అనమాట, నాది బాబుది. ఆ వీడియో అయితే ఇది చాలా బాగుంటుంది కాబట్టి తప్పకుండా వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూసి వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. ఫస్ట్ అయితే కనుక పొయ్యి మీద వాటర్ కాస్తున్నారనమాట. పొయ్యి మీద కాస్తే మంచిది అని చెప్పేసి నాకు బాబుకు కూడా పొయ్యి మీద వాటర్ని అయితే కనుక కాస్తున్నారు. అలాగే నెక్స్ట్ ఏంటంటే ఇవి అత్తమ్మ వాళ్ళు మాకు తెచ్చినవి అనమాట. బుడ్డోడికి దిష్టి తగలకుండా చేతికి కాళ్ళకి కడతారు కదా, అవి నాకు శారీ, అలాగే మెడలోకి ఆంజనేయ స్వామి అది ఉంటుంది కదా బిళ్ళ, తర్వాత వెండిది, అవన్నీ తీసుకొని వచ్చారనమాట. నెక్స్ట్ ఇక్కడైతే పద్మశ్రీ అయితే ఇల్లు తుడుస్తుంది. తర్వాత ఏంటంటే నాకైతే కనుక నలుగు పెట్టేసి స్నానం అయితే కనుక చేపించారనమాట. తర్వాత అత్తమ్మ అయితే నా తలకి సాంబ్రాణి వేస్తున్నారు. ఇది వచ్చేసి అంతా మార్నింగ్ జరిగిందనమాట. లెవెన్ లోపల ఈ విధంగా స్నానం అయితే కనుక చేపించేశారు. తర్వాత ఏంటంటే సింపుల్గా మంచిగా చేసుకున్నాం మేమైతే కనుక. ఎక్కువ మందిని అయితే కనుక పిలవలేదు, ఓన్లీ ఫ్యామిలీ మెంబర్స్ మాత్రమే చేసుకున్నాం అనమాట. అత్తమ్మ వాళ్ళు మేము అంతే, అక్క వాళ్ళు అందరం కలిసి అనమాట. నెక్స్ట్ ఇక్కడ అత్తమ్మ వాళ్ళు అంటే తెచ్చిన శారీ అవన్నీ కూడా నాకు ఇస్తున్నారనమాట. ఈ పురిటి స్నానం వచ్చేసి పదకొండు రోజులకు చేపించుకుంటారు. మాకైతే కనుక పదకొండు రోజులకైతే కనుక చేశారు.
ఇటు ఇటు ఇక్కడే నుంచి ఇక్కడే నుంచి ఇటే పాలు బెల్లం అటు అటు వదులుతా, గోడ మీద వదులు, గోడ మీద వదులు. సూర్యుడు సూర్య భగవాన్ అక్కడ వదిలే మూడు సార్లు వదిలే, మూడు సార్లు దండం పెట్టు సూర్య భగవాన్.
వదిలేస్తుంది.
ఆయన ఏటా ఏటా బాలింత, ఏటాట సూలింత బాలింత, ఏటా ఏటా బాలింత, ఏటా ఏటా సూలింత, ఏటా ఏటా బాలింత, ఏటా ఏటా సూలింత, ఏటా ఏటా బాలింత.
ఏటేట సులింత బాలింత ఏటేట బాలింత ఏటేట సులింత ఏటేట బాలింత ఏటేట సులింత ఏటేట బాలింత.
ఆయన సూర్య భగవానుడు నన్ను శుభ్రంగా చల్లగా చూడు బిడ్డనే తల్లిని
నాయన భగవంతుడా, నన్ను చల్లగా చూడు బిడ్డని తల్లిని.
బిడ్డనే వెళ్ళండి దండం పెట్టి. ఇటు ఉన్నాడు చూడు ఒకసారి, ఇటు కూడా దండం పెట్టు. ఇలా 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 అనుకో, చేతితో ఇలా, రెండు చేతులతో ఇలా అనుకో.
ఇలా.
నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే బాబుకి కూడా స్నానం అయితే కనుక నాకన్నా ముందే చేపించేస్తారనమాట. చేపించిన తర్వాత ఈ విధంగా సాంబ్రాణి పెడుతున్నారనమాట. సాంబ్రాణి పెడితే మంచిది అని చెప్పేసి సాంబ్రాణి అయితే కనుక బాబుకి పెడుతున్నారనమాట. నాకన్నా ఫస్ట్ అయితే కనుక బాబుకే స్నానం అయితే కనుక చేపించి ఇవన్నీ చేసిన తర్వాత నేను చేశాను అనమాట. తర్వాత ఇక్కడ ఏంటంటే చాటలో బియ్యం పోసేసి ఈ విధంగా తాంబూలం ముందు పెట్టేసి అరటిపళ్ళు అవి పెట్టిన తర్వాత బాబునైతే కనుక చాట్లో అయితే కనుక పడుకోబెడుతున్నారు అనమాట. ఇలా చేయడం వల్ల మంచిది అని చెప్పేసి అత్తమ్మ వాళ్ళు అయితే కనుక ఈ విధంగా చాట్లో అయితే కనుక బాబుని పడుకోబెట్టారు కొంచెం సేపు. బాబు అయితే ఆ చాట్లో పడుకున్నంతసేపు ఏడుస్తూనే ఉన్నాడు అనమాట. అసలు పడుకోలేదు. కొంచెం సేపు అయితే కనుక పడుకోబెట్టేసి వెంటనే ఏడుస్తున్నాడు అని చెప్పేసి అందులో నుంచి అయితే కనుక తీస్తారనమాట అత్తమ్మ. తర్వాత అయితే కనుక ఈ విధంగా చాట్లో కొంచెం సేపు ఉంచిన తర్వాత బాబుకి అయితే కనుక బట్టలు అయితే కనుక వేశారు, కొత్త బట్టలు అయితే కనుక వేశారనమాట. ఆ తర్వాత చేతికి కాళ్ళకి తీసుకొచ్చారు కదా దిష్టి పూసలతో అవన్నీ తాళ్ళు అవన్నీ కూడా ఇక్కడైతే కనుక అత్తమ్మ కడుతున్నారు. పురుడు స్నానం అనేది చాలా సింపుల్గా మంచిగా అయితే కనుక జరిగింది. పదకొండో రోజున జరిగిందనమాట. తర్వాత ఈ విధంగా బుడ్డోడికి అన్ని మొలతాడు, తర్వాత చేతికి కాళ్ళకి అన్నీ కూడా ఇక్కడైతే కనుక కడుతున్నారనమాట.
ఈ ఛానల్లో ఇంకా ప్రెగ్నెన్సీకి సంబంధించిన వీడియోస్, అలాగే
ఎంత ఖర్చు అయింది అవన్నీ కూడా మీకైతే కనుక వీడియో చేసి పెట్టాము. స్కానింగ్లకి ఎంత అయింది ఏంటి అనేది అవన్నీ కూడా చూడండి, మీకు చాలా బాగా యూజ్ అవుతాయి అన్నమాట. తప్పకుండా చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడైతే కనుక అత్తమ్మ తీసుకొచ్చిన బుడ్డోడికి బట్టలు, అలాగే నాకు కూడా శారీ అది తీసుకొచ్చింది అనమాట, తీసుకొచ్చారు. అవైతే కనుక ఇక్కడ పెడుతున్నారనమాట. తర్వాత లాస్ట్గా అందరం కూడా చక్కగా భోజనాలు అయితే కనుక చేస్తాము. ఈ విధంగా సింపుల్గా నా పురిటి స్నానం అయితే కనుక బాబుది నాది కంప్లీట్ అయ్యింది. ఎలా ఉంది ఏంటి అనేది వీడియో అనేది తప్పకుండా మీరు కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా వీడియోని షేర్ చేయండి. ఓకే అండి, thank you.